Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి రింగ్స్ అండి. పిల్లలకు స్నాక్స్ బాక్స్లోకి రోజు షాప్లో కొనుక్కొచ్చి పెట్టేదానికన్నా ఇలా మన చేతితో ఇంట్లో రెడీ చేసి పెడితే పిల్లల హెల్త్ కూడా పాడవకుండా ఉంటుందండి. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ నిండా వాటర్ తీసుకున్నాను, ఇది కొలత కోసం అండి. ఇప్పుడు ఒక ప్యాన్లో వేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ కారం, అలాగే వాము, జీలకర్ర, పసుపు వేసుకోవాలండి. జీలకర్ర వేస్తున్నాను. ఈ వాటర్ అయితే బాగా మరగనివ్వాలి. ఇందులో కాస్త రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ అన్నీ బాగా మరగాలి. ఇప్పుడు అదే బౌల్ తీసుకొని మనం బౌల్ నిండా బియ్యపిండి వేసి ఇలా ప్రెస్ చేసుకొని తీసుకోవాలండి. ఇలా ప్రెస్ చేసుకొని తీసుకోవడం వల్ల ఒక కప్పుకు ఒక కప్పు వాటర్ సరిగ్గా సరిపోతాయి. ఇలా ఒక కప్పు బియ్యపిండి అయితే తీసుకోవాలి. ఇప్పుడు వాటర్ మరుగుతున్నాయి కదండి, ఈ వాటర్లో ఈ బియ్యపిండి మొత్తం వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. పిండి కలిసే వరకు బియ్యపిండిని అయితే మొత్తం ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కిందికి దింపుకొని ఇలా వేడి పోయే వారికి స్పూన్తో ఇలా అంటూ ఉండాలి. ఇప్పుడు కాస్త చల్లారాక ఇలా వేడి ఇలా వాటర్ తీసుకుంటూ మరీ చల్లారనివ్వద్దు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే పిండి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం వాటర్ వేయకుండా కొంచెం కొంచెం చేయిని ఇలా తడుపుకుంటూ మొత్తం పిండిని అయితే ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా చిన్న చిన్నగా ఇలా రోల్ చేయడం వల్ల ఇలా రింగ్స్ మనకైతే రింగ్స్ ఇలా చుట్టుకోవాలి. ఒక వేలు తీసుకొని వేలు నుండి ఇలా రౌండ్గా రోల్ చేసుకుంటే రింగ్స్ చాలా బాగా వస్తాయండి. ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ ఇలా ఒక చేయి పై ఒక చేయి వేసుకుంటూ ఇలా రోల్ చేయాలండి. చూడండి, ఇలా రింగ్స్ అన్నీ ఇలా చుట్టుకోవాలి.
ఇలా సైజు అన్నీ ఒక వేలు చుట్టూ చుట్టుకోవడం వల్ల సైజు అన్నీ సేమ్ సైజు వచ్చేస్తాయండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడయ్యాక మరీ హైలో పెట్టకుండా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ వేడి చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న రింగ్స్ అయితే ఇందులో వేసుకోవాలి. ఇలా రింగ్స్ కొంచెం కాలాక ఇలా తిప్పుకోవాలి. చూడండి, రింగ్స్ ఇవి ఇలా నురుగ మొత్తం తగ్గే వరకు వేయించుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు వీటిని తీసుకొని మరిన్ని రింగ్స్ వేస్తున్నాను. ఇలా అన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలండి రింగ్స్ అన్నీ. ఇవైతే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇలా మన చేత్తో మన ఇంట్లో పిల్లలకి చేసి పెడితే అలా ఆరోగ్యం కూడా పాడవకుండా ఉంటుంది. బయట ఫుడ్ తినకుండా ఇంట్లోనే ఇలా స్నాక్స్ చేసి పెడితే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, రింగ్స్ అన్నీ ఇలా రెడీ అయిపోయాయి. చూడండి, ఇవైతే రోజు పిల్లలకి స్నాక్స్ ఇలా చేసి పెడితే బయట కొనాల్సిన అవసరం కూడా లేదండి. మీకైతే మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.